విద్య, వైద్యం అవసరం ఉన్న వాళ్ళకి మేము మా వనితా శక్తి ద్వారా సహాయ సహకారాలు చేస్తున్నాము. విదేశాలలో కూడా వనితా శక్తి వనితా శక్తి ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ధర్మం కోసం, దేశం కోసం వనితా శక్తితో ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. వనితా శక్తి యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడం, గో సంరక్షణకి గో గో సంరక్షణ గోవులను కాపాడడానికి కూడా మేము ఎక్కడైనా ఏ న్యూస్ రాగానే మేము వెళ్ళి వాటిని కొన్ని సేవ్ చేయడం మా మహిళా శక్తి ద్వారా చేస్తున్నాము. మా శివస్వామి వారి ద్వారా కూడా చేస్తున్నాము. మొన్న కూడా రీసెంట్గా సికింద్రాబాద్లో పట్టేది మేము నల్గొండలో గో సంరక్షణ పట్టేసి పోలీసులకు అప్పగించడం జరిగింది మా ట్రస్ట్ ద్వారా. సో ప్రతి మహిళ కూడా తన శక్తి ఏంటో తెలుసుకొని తనకు తోచినంత కూడా సమాజానికి చేయాలని కోరుకుంటున్నాను. మాది ఒకటి మా ఉమెన్స్ ఎంపైర్ అని ఒకటి గ్రూప్ కూడా ఉంది మాది. అందులో ఏ ఏ మహిళకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మాకు తోచినంత మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. సో ప్రతి మహిళ కూడా తన శక్తిని తెలుసుకొని బ బయట సొసైటీ గురించి తెలుసుకొని వాళ్ళకు తోచినంత కూడా వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాను. మా వనితా శక్తి ద్వారా ఇవన్నీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నాను. ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్నా, ఎక్కడ గ్రామ దేవతలు గ్రామ దేవతలకు పూజలు చేసినా ఫస్ట్ మనం గ్రామ దేవతలను కొలవాలి. సో మనం గ్రామ దేవతలకు పూజించడం మా వనితా శక్తి యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఇదే. ఓడిబియ్యం సమర్పిస్తున్నాం ప్రతి నెల. లాల్ దర్వాజా అమ్మవారికి కూడా మేము ప్రతి ఇయర్ రెండు వేల ఓడిబియ్యం సమర్ ఓడిబియ్యము అండ్ bonalu సమర్పిస్తున్నాము. అలా అందరికీ కూడా అక్కడ అన్నదానం కానీ అవన్నీ మా ట్రస్ట్ తరపున చేస్తున్నాము. సో ఇంకా మహిళలు ముందుకొచ్చి అన్ని కార్యక్రమంలో పాల్గొనాలని పాల్గొనాలని కోరుకుంటున్నాను. భారతీయ మహిళ ఎక్కడున్నా మా వనితా శక్తి అక్కడ ఉంటుంది. విదేశాలలో కూడా సేవలు అందిస్తున్నారు. దేశం కోసం, ధర్మం కోసం, ప్రకృతి పర్యావరణ కోసం మా వనితా శక్తితో కలిసి ముందడుగు వేయాలని కోరుతున్నాను. జై గురుదేవ్.